అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అమ్మ ఒడి thalliki vandhanam 15,000 ఈ విద్యార్థులకైతే ఎవరికి అనేది వీడియోలో చెప్తాను. ఈ వీడియోని చివరి దాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయండి ప్లీజ్. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ వేరే వాళ్ళకి చూపిస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్ ఓపెన్ చేయగానే నా వీడియోస్ మీకు కనబడతాయి. వేస్ట్ వీడియోల బదులు ఇలా పనికొచ్చే వీడియోస్ చూడండి. ఓకే, చూడండి, మనకి నారా లోకేష్ గారు thalliki vandhanam అమ్మఒడి సంబంధించి క్లారిటీ ఇవ్వడం జరిగింది. చాలామంది ఫేక్ వార్తలు సృష్టిస్తున్నారు, దయచేసి వారి మాటలు నమ్మొద్దు. వచ్చే సంవత్సరం వచ్చే సంవత్సరం అని అన్నారు. కాదు, ఈ జూన్ 2025లోనే మనకి thalliki vandhanam అమ్మఒడి పథకం అయితే వస్తుంది. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అంతమంది పిల్లలకి, చదువుకునే పిల్లలందరికీ తల్లి ఖాతాలో 15,000 రూపాయలు చొప్పున అయితే వేస్తాం. జగన్ గారు ఉన్నప్పుడు ముందు 15,000, తర్వాత 13,000 అలా తగ్గించడం జరిగింది. కానీ మా ప్రభుత్వం అది ఏం చేయదు. స్ట్రైట్ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి 15,000 చొప్పున తల్లి ఖాతాలో వేయడం అయితే జరిగిద్దని అయితే చెప్పడం జరిగింది. డేటు కూడా 2025 అని ప్రకటించారు. అయితే ఎవరికి రాదు అని ప్రకటించారంటే, ఎవరైతే ఉద్యోగస్తులు పిల్లలు ఉన్నారో వారికి ఈ పథకం రాదన్నారు. ఉద్యోగస్తులకి 40,000 50,000 జీతాలు అయితే వస్తూ ఉన్నాయి ఇప్పుడు, గవర్నమెంట్ టీచర్కైనా గవర్నమెంట్ నర్స్కైనా. అలాగే సచివాలయంలో కూడా 17,000 దాకా వారికి జీతాలు వస్తున్నాయి. సచివాలయాలు గ్రామాల్లో ఉన్నాయి, సిటీలో ఉన్నాయి. 12,000 దాటిన గ్రామాల్లో, సిటీలో 12,000 దాటినా కూడా ఎవరికి ఎటువంటి గవర్నమెంట్ పథకాలు రావు. ఇది రూల్. అలాగే ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్స్ వీరికి కూడా 12,000 15,000 వస్తున్నాయి. వీరికి కూడా, వీరి పిల్లలకు కూడా వచ్చే అవకాశం అయితే లేదు. అలాగే ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారో వారికి పథకం నుంచి తొలగించడం అయితే జరిగింది. అలాగే 5 ఎకరాల భూమి కంటే ఎక్కువ ఉన్నవారు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఈ యొక్క పథకం నుంచి తొలగించడం అయితే జరిగింది. అలాగే ఎవరికైతే 1500 లేదా 1200 దాటి కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందో, అంటే 300 యూనిట్ల కంటే ఎక్కువ ఎవరైతే కలుస్తారో వారి ఈ పథకం నుంచి తొలగించడం అయితే జరిగింది. సో 300 యూనిట్లు అంటే 200 యూనిట్లు ఆల్రెడీ SC ST BC category కింద ఫ్రీగా ఇస్తున్నారు. సో 300 యూనిట్లు అంటే ఎవరికైతే ఎక్కువగా ఏసీలు, పెద్ద పెద్ద ఫ్రిడ్జ్లు ఇలాంటివి ఉండి ఎక్కువ కన్జ్యూమ్ చేస్తారు కరెంటుని, వారిని పథకం నుంచి తొలగించడం జరిగింది. దీనికి కూడా తొలగిస్తారంటే తొలగిస్తారు. ఎందుకంటే ప్రభుత్వానికి ఎలా కటింగ్ చేసుకోవాలని ఆలోచిస్తుంది. ఎంత తక్కువగా ఇచ్చుకుంటే మన బడ్జెట్ తక్కువ ఉంటుందని ఆలోచించుకుంటారు. ఓకే, గ్రామ స్థాయిలో ఎవరైతే 10,000 కంటే ఎక్కువ ఉద్యోగస్తులు ఉంటారు, అలాగే ఎక్స్ ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవరైతే ఉంటారో, ప్రస్తుత ఎక్స్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారికి కూడా, వారి పిల్లలు కానీ చదువుకుంటున్నట్లయితే వారికి కూడా ఎగ్జామ్షన్ అంటే ఈ పథకం నుంచి తొలగించడం అయితే జరిగింది. సో వీరికి మాత్రం కష్టం అన్నమాట పథకం రావటం. సో ఫర్దర్ డీటెయిల్స్ వస్తే మనకి ఇంకా మే వరకు అవకాశం ఉంది కనుక ప్రతిరోజు ఏదో కంటెంట్ అందిస్తాను. దయచేసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా చూస్తూ ఉండండి. అమ్మ ఒడి అనేది చాలా పర్టికులర్ పథకం, ఎప్పుడు కూడా ఇది మిస్ అవ్వకుండా. Thank you.